ఫ్రెండ్లీ పోలీస్ కు వ్యతిరేకదిశగా మర్రిపూడి పోలీసులు. ప్రకాశం జిల్లా మరిపూడి మండలం రావెళ్లవారి పాలెం గ్రామంలో సచివాలయం వద్ద పాలెపు రాగమ్మ తొంభై సంవత్సరాలు వృద్ధురాలు గత రెండు మూడు రోజులుగా తాను శాంతియుతంగా తన భూమి కోసం సచివాలయం ముందు టెంట్ వేసుకుని నిరసన తెలుపుతున్నానని తెలిపింది. కానీ పోలీసులు మాత్రం తనను దూషించి టెంట్ తీసేయించి ఆమెపై దురుసుగా ప్రవర్తించారని తొంభై సంవత్సరాల వృద్ధ మహిళ రాగమ్మ వాపోతుంది. శాంతియుతంగా చేయాల్సిన పోలీసులే, రక్షించాల్సిన పోలీసులే తమకు న్యాయం చేయట్లేదు అని ఆ వృద్ధ మహిళ కన్నీరు మున్నీరు అవుతుంది. తాను ముప్పై రోజుల క్రితం ఫిర్యాదు చేయగా అది పట్టించుకోకుండా పోలీసులు నిరసనని ఆపారని ఆందోళన చెందుతుంది. సాక్షాత్తు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తన చిన్నమామ కుమారుడని ఆమె తెలిపింది. తనకు న్యాయం జరగకపోతే తన పెద్ద కుమారుడే బాధ్యులు అవుతారని తెలిపింది. కానీ పెద్ద కుమారుడు రమణయ్య మాత్రం అటు వైసీపీ గవర్నమెంట్లో తమ భూమిని కాజేసి ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ తన బంధువు అని అధికారులకు చెప్పుకుంటూ టీడీపీలో కండువా వేసుకోకుండా చలామణి అవుతున్నాడని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు A P maritime board chairman Damacharla Satya. తల్లికి న్యాయం జరిగేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు.
సచివాలయం కింద దగ్గర నేను టెంట్ వేసుకొని కూర్చున్నా రెండు రోజులు. ఏది నాకు న్యాయం జరుగుగానని నా తోట కోసరం కూర్చుంటే వాళ్ళు ఏమనుకోక మొన్న ఎస్ఐ వచ్చి, ఎస్ఐ గారు వచ్చి అది తీసేపిచ్చి తగులాడి నన్ను తగులాడిండు కూడా తీసేసిండు. నేను ముప్పై రోజుల నాడు కంప్లైంట్ ఇచ్చేస్తే ఇప్పటికి వచ్చింది లేదు, ఈసారి ఇచ్చింది లేదు. అక్కడుండి నేను ఉండేదానికి పిల్ల మూడో వాడు వచ్చి, మూడో కొడుకు నన్ను చేసుకొచ్చి నాకు అన్నం పెట్టను మంచి శబరి ఈ నడం పడితే రెండు మూడు సార్లు ఒంగోలు కూడా చేసుకుపోయిండు. చేసుకుపోయి చూపించి వాడు అన్నం పెడుతుంటే వాడు అన్నం పెట్టేది ఎందుకని వాడిని కూడా బదనాయం చేసి వాడి మీద కేసు పెట్టమంటున్నారు. ఏం న్యాయాలో ఏం పాడో ఏం పోలీసులో ఏందో నాకు అర్థం కాల. నాకైతే ఏంది తిరగలేకపోతే నీ కళ్ళు బాయా కాళ్ళు బాయా ముప్పై తొంభై సంవత్సరాలు దాటిపోయా, ఏం చెయ్యాలా?
చంద్రశేఖర్ గారు మీకు ఏమవుతారమ్మా?
వాడేనా
మా చిన్నమామ మనవడు.
చిన్న మామ మనముడు కూతురు బిడ్డ
మీ చుట్టాలా?
ఆ అబ్బాయి మా తాలూకే.
ఉమ్.
మూడో మా రెండో మామ కొడుకు మనమడు
రెండో
ఉమ్.
కూతురు బిడ్డ.
ఇట్లా జరుగుతుందని ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్లారమ్మా?
మేము అసలు ఎక్కడికి పోలా.
ఉమ్.
పేరు పాలెపు సీను. నేను రాగమ్మ మూడో కుమారుడిని. ఈ నలభై మూడు సెంట్లు గురించి నేను పెద్ద విషయము కాదు నాకు. రమణయ్య చేసిన పని తప్పు చూపించాలన్న ఒక ఉద్దేశంతో నేను ఉన్నాను. మేము ముప్పై రోజుల నాడు మర్రిపూడి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నాము. దాన్ని ఏమి ఎంక్వైరీ కానీ ఏమి జరగలేదు. పెమ్మసాని మా బంధువు అని చెప్పి రమణయ్య ఎక్కడికక్కడికి అధికారులని అందరినీ ఆయన పేరు చెప్పి వాళ్ళందరినీ భయభ్రాంతులను చేసుకుంటా లోనుపరుచుకొని తప్పును ఒప్పుగా చూపిస్తున్నాడు. మేమెక్కడా పెమ్మసాని మా బంధువు అని నేను ఎక్కడా చెప్పలేదు. ఆయనకు బంధువు అయినప్పుడు నాకు గాడా, ఆయనకు బంధువు అయితే నాకు గాడా. మరి కారణం ఆ పేరు చెప్పుకొని ఇట్లా ఇట్లా చేస్తా అందరిని బెదిరిస్తా ఉన్నాడు. మేము టెంట్ వేసుకొని నిరసన చేసుకుంటున్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగనీయలేదు. పైపెచ్చి ఎస్ఐ గారు వచ్చారు. నేను అప్పుడే పొలం నుంచి వచ్చాను. వచ్చిన పాటినే ముగ్గురు మీద చెప్పు రిపోర్ట్ లోపల నొక్కుతాను అది ఇది అని మాట్లాడాడు. టెంటోని బీకిచ్చి బెదిరించాడు. మేము శాంతియుతంగా చేసుకుంటున్నాము. అసలు నాకు అర్థం కావటం లేదు. తప్పులు తప్పులు చేసిన వాళ్ళని పైన వేసుకురావటం ఏంది? అసలుకి నాకు మైండ్ పోతుంది. ఇది మామూలుగా మేము ఇచ్చింది ఒకటైతే వాళ్ళు ఒకటి చెబుతున్నారు. అన్నం పెట్టేవాడి మీద కేసులు పెట్టమంటున్నారు. ఈ రకంగా ఎంతవరకు మేము శాంతియుతంగా చేసుకుంటుంటే న్యాయం జరిగిద్దే జరగదనేది కూడా లేదు. ఆమె పరిస్థితి కూడా బాగలేదు. ఆమెకి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నది. ఈ దిగుళ్ళు ఇవన్నీ పెట్టుకొని దీనికి బాధ్యతలు రమణయ్య అవుతుంది. ఇంకా ఆమె ఏదన్నా అటు ఇటు అయితే ఇంకా.